బుల్లెట్ నువ్వు ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా చేత్తో తీసుకొని ఇలా కొట్టావు అనుకో, దెబ్బ తగిలిద్దా? అది జస్ట్ ఇలా గుచ్చుకున్నట్టుంటది. అదే గన్లో పెట్టి షూట్ చేస్తే, గన్లో పెట్టి షూట్ చేస్తే అస్సలు ఎంత షార్ప్గా వెళ్తుందో, ఎంత టార్గెట్ రీచ్ అవుతుంది. బుల్లెట్లు మీరు, కానీ ధైర్యాన్ని నింపుకోవటం లేదు. ధైర్యాన్ని నింపుకోవట్లేదు అంటే ఆ ధైర్యం అనేటువంటి దేహం మంది. నువ్వు పాట పాడేటువంటి బుల్లెట్, వాక్యము చదివే బుల్లెట్, ప్రార్థన చేసే బుల్లెట్, శత్రువుని జయించేటువంటి బుల్లెట్, ఆటంకాలను తొలగించేటువంటి బుల్లెట్, నీ మీద ఆటంకకరంగా అవమానకరంగా మాట్లాడేటువంటి ప్రతి వాని యొక్క నోరును మూయటానికి నీలో శక్తిని నింపినటువంటి బుల్లెట్ నీవైతే, నీ దేహం అనేటువంటి గన్లో నింపుకుంటే దేవుడి ట్రిగర్ నొక్కుతాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా.